ఇది ఎవరులారా, స్త్రీలారా, పురుషులారా, మీ జీవితాన్ని యేసయ్యకిచ్చే టైం ఇది. లేట్ చేయకండి, రండి. ఆయనని వేడుకునే టైం, ఆయనని బ్రతిమలాడే టైం. ఒక్క క్షణం లేట్ చేయొద్దు. నువ్వు దేవుని మాటతో ఇంటికి వెళ్ళబోతున్నావు. పరిగెత్తుకుంటూ వచ్చేయండి,
నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా,
వచ్చేసేయండి, వచ్చేసేయండి. ప్రభువుకి సమర్పించుకునే సమయం ఇది. దేవునికి మీ జీవితాలను విసుకునే టైం.
నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా, అక్కున నన్ను చేర్చుకుంటివే, భయపడకుంటివే,
పరిగెత్తుకుంటూ రండి, మెల్లగా రాకండి.
మిక్కుట ప్రేమను చూపితివే, నన్ను ఓదార్చితివే.
యేసయ్యా, మోకరింపజేయండి అక్కడే.
ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని.
వదిలేయండి నాన్న, వాళ్ళు మోకరించనీయండి.
ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని.
పరిశుద్ధాత్ముడా, నీ ప్రజల్ని నువ్వు దర్శించయ్యా ఈ రాత్రి. యేసయ్య, అవునయ్యా,
నీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడనీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని.
ప్రతి ఒక్కరు మీ హృదయం యేసయ్యకి ఇచ్చే టైం ఇది. యేసయ్యా, నువ్వు చాలయ్యా నాకు.
నువ్వు ఒక్కడివి చాలు ప్రభు నాకు. నా డబ్బు కాదు, నా ఆస్తి కాదు, నా అంతస్తు కాదు, నా ప్రాపర్టీ కాదు, నా ఇల్లు కాదు, నా ఉద్యోగం కాదు, ఏది కాదయ్యా. ఈ రాత్రి ప్రధానిగా నీ దగ్గరకు వచ్చి పడ్డట్టు నా జీవితం నీకు ఇస్తున్నాను యేసయ్యా. ఎంతమంది ఈ రాత్రి మీ హృదయాన్ని యేసయ్యకి ఇస్తున్నారు? నిజంగా ఆ వ్యక్తి యేసు దగ్గరకు వచ్చి ఆయన మాట నమ్మి జీవితంలో అద్భుతం పొందినట్టు ఎంతమంది మీ హృదయాల్లో క్రీస్తుని చేర్చుకుంటున్నారండి? ఎంతకాలం నామకార్థ క్రైస్తవ జీవితం జీవిస్తావు? ఎంతకాలం క్రీస్తుకు దూరంగా బ్రతుకుతావు? ఎంతకాలం క్రీస్తు లేకుండా బ్రతుకుతావు? ఎంతకాలం ఆ కృపని పొందకుండా బ్రతుకుతావు? ఈ రాత్రి ఒక్కటే ఒక ఆశ, యేసయ్య మీ జీవితాన్ని యేసయ్యకిస్తారా? మీ హృదయాన్ని యేసయ్యకిస్తారా? మీ అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం జరిగిస్తున్నాడా? మీ మనసులో యేసుకు మాత్రమే నా జీవితాన్ని ఇస్తానన్నవారు, ఇది టైం, ఇది రైట్ టైం. మొదటి రోజే ప్రభు తాకుతున్నాడు. ఫస్ట్ డేనే ప్రభు హృదయాన్ని వెలిగిస్తున్నాడు. ప్రార్థన చేయండి, ప్రతి ఒక్కరు దేవుణ్ణి వేడుకోండి. అన్ని మర్చిపోండి ఒక 2 నిమిషాలు ప్లీజ్. ఎంతమంది హృదయంలో యేసయ్య కావాలి ముందుకొచ్చి చాలామంది ఏడుస్తున్నారండి. ఎంతమంది యువతులు, యువకులు, పిల్లలు, వృద్ధులు, పెద్దలు ఏడుస్తున్న వారు మీరే లేచి నిలబడి చెప్పొచ్చు ముందుకొచ్చి. ఎంతమంది యూత్ చంటి పిల్లలతో సహా ఏడుస్తున్నారు
నాకు యేసయ్య కావాలి యేసయ్య ప్రేమ కావాలి.
అన్నవారు. నిజంగా ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు.
ఎస్.
ఎంతమంది యంగ్ బాయ్స్, యంగ్ గర్ల్స్, చిన్నపిల్లలు ఈ లోకంలో నాకు ఏదొద్దు, యేసుకు మాత్రమే. నిజంగా ఆయన లేకపోతే ఎందుకు ఈ జీవితం మనకి?
ఇంకా యేసు క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించని వారు, నామకార్థ క్రైస్తవ జీవితం జీవిస్తున్న వారు, నాకు యేసయ్య కావాలి అన్నవారు లేచి నిలబడండి. ఆ గ్రీన్ పాపని రమ్మను. ఇక్కడ
వెనక్కి వెళ్తుందా సిస్టర్?
గ్రీన్ పాప
అమ్మ సిస్టర్ కొంచెం చూసుకొని తల్లి.
ఎవరు కావాలి బిడ్డ? గట్టిగా ఎవరు కావాలి బిడ్డ నీకు?
కావాలి.
ఏమవుతుంది నీ ఇంటర్నల్గా? ఏమవుతుంది ఈరోజు?
నా తమ్ముడు నేను దేవుళ్ళు ఉండాలి, లోకంలో ఉన్నాము, మార్చబడాలి.
దూరం అయిపోయినావా బిడ్డ? యేసయ్యకి దూరం అయినావా బిడ్డ?
దేవుడు నా దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా నేను వద్దని తృణీకరిస్తున్నాను. వ్యతిరేకమైన మనసు ఉంటుంది.
ఇప్పుడు యేసయ్య కావాలా నీకు?
కావాలి.
ఒకసారి గట్టిగా యేసయ్య I love you Anu.
Yesayya!
I love you.
I love you.
ఇది రక్షణ కార్యం అంటే, ఇది రియల్ రివైవల్. పేతురు ప్రసంగించినప్పుడు ఇదే ఎన్కౌంటర్స్ జరిగినాయి. చిన్న పిల్లలు ఇంకా ఏడుస్తున్నారు చూడండి. రమాల కాందియాల షతరియాల హోలీ స్పిరిట్. ఆ స్వెటర్ స్వెటర్ ఏంటి బిడ్డ, ఎందుకు ఏడుస్తున్నా బిడ్డ?
నేను అనుకున్నాను లైఫ్లో నేను ఆశించిన జాబ్ నాకు రాలేదని నేను చాలాసార్లు దేవుడు విడిచిపెట్టాను.
చెప్ అమ్మా. అక్కడ లాస్ట్ ఎల్లో చుడిదార్.
దేవుని విడిచిపెట్టావా?
ఎస్,
అమ్మాయి చెప్తుందమ్మా అదే, దేవుని విడిచిపెట్టావా?
ఈ పాప అని చెప్పని ఆయన తర్వాత చెప్పం.
నా జీవితంలో ఎందుకు నాకు ఈ కార్యం చేయలేదని దేవుడు చాలా దూషించాడు. నాకు కావాలి డాడీ, I love you.
నీకు ఏసయ్య కావాలా బిడ్డ? ఒకసారి నువ్వు కూడా ఏసయ్య I love you.
I love you, Daddy.
ఆ పాప ఎల్లో చుడిదార్ పాప.
కొంచెం తీసుకోమ్మా, ముందుకు తీసుకోరాదండి కొంచెం.
ఎస్, ఏంటి బిడ్డ, ఏం జరుగుతుంది బిడ్డ?
నాకు యేసయ్య నేను ఎప్పుడు యేసయ్య నమ్మలేదు, కానీ ఈ రోజు నమ్ముతున్నాను. నాకు యేసయ్య కావాలి.
ఏసయ్యకి దూరం అయిపోయినావా బిడ్డ?
అవును, నాకు యేసయ్య కావాలి. లేకపోతే నేను ఉండను. నాకు ఎవరు లేరు.
అది that is revival. అది నిజమైన ఉజ్జీవం. ఒక పాపి మారితే ఆయన సన్నిధికి వస్తే పరలోకం ఈరోజు ఆనందిస్తుంది. Thank you Lord. ఇంకెవరైనా చిన్న పిల్లలు, యంగ్ గర్ల్స్ ఎవరైనా, జెంట్స్, ఈ యొక్క blue T shirt, yes blue T shirt mike. ఏ నాన్న ఎందుకు ఏడుస్తున్నా బిడ్డ?
ఎంత నేను సినిమాలు వదలలేకపోతున్నాను, సినిమాలు వదలలేకపోతున్నాను.
నానా ఏంటి సినిమాలకు అలవాటైనవా? ఏసయ్య కావాలా ఇప్పుడు?
నాకు యేసే కావాలి.
అన్నీ వదిలిపెట్టేస్తావా ఇక? ఇది పశ్చాత్తాపం, ఇది మారు మనసు. నీ జీవితాన్ని ఏసయ్యకి ఇస్తున్నావా? నువ్వు కూడా అని ఒకసారి ఏసయ్యా I love you అని.
యేసయ్యా, I love you.
వా, కాకినాడ ప్రజలు ఎంత ధన్యులు బిడ్డలు మీరు. ఏం జరుగుతుంది బిడ్డ?
నాకు దేవుని సన్నిధిలో నిత్యము స్తుతించాలని ఆశ, సన్నిధిలో ప్రార్థన చేయాలని ఆశ, పాటలు పాడాలని ఆశ. వెనక్కి వెళ్ళిపోతున్నాను.
వెనక్కకు వెళ్ళిపోతున్నావా కొడుకు?
అవును, నా భర్త చాలా తాగుడికి బానిస అయిపోయి ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు, అవమానాలు భరిస్తున్నాను.
మీ అందరి లైఫ్లో ఒక బ్రేక్ త్రూ కలగటానికి, మీ పడిపోయిన బలిపీఠాలు కట్టటానికే బిడ్డ ఈ సభలు. ఒకటి చీకటిలో ఉన్న ప్రజలు వెలుగులోనికి రావాలి, మరణశాయల్లో ఉన్న వారికి వెలుగులోనికి రావాలి, పడిపోయిన బలిపీఠాలు కట్టబడి మొదటి ప్రేమకు దూరమైన వారు అందరూ రావాలి. ఈ 4 దిన సభలైన తర్వాత ప్రభు రాకడొస్తే మనమందరం మధ్యాకాశంలో కలుసుకోవాలి. అదే మా ఆశ. Thank you Lord.